కుర్రకారు కంటే అత్యంత వేగంతో పయనించగలిగే మనసున్న మహారాజు మా ఎమ్మెల్యే గారు. ఫీలింగ్ కలుగుతుంది. కారణం చక్కటి ఆధ్యాత్మికవేత్త, ఆధ్యాత్మిక చింతనతో చక్కగా మనందరినీ నడిపించగల సత్తా ఉన్నటువంటి మాజీ అంజుమన్ ప్రెసిడెంట్ జనాబ్ సిఎండి ఇక్బాల్ గారు. తదుపరిగా డైనమిక్ లాయర్ గా ఉంటూ మరి వాళ్ళ ఈ ఎలక్షన్ భారాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీకి ఒక కొత్త కమిటీని అందించేటువంటి the dynamic leader and chief of the ఎన్నికల కమిషన్ శ్రీ సి జిలా తన అన్నకు వెంటగా ఉండి ఇవాళ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పక తప్పదు. అలాగే అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ కోశాధికారిగా, I mean treasurer గా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి వల్లూరు సెక్రటరీ, I mean సహాయ కార్యదర్శిగా పదవి బాధ్యత చేపట్టబోతున్న ఎస్ఎండి నజీర్ వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఎస్ఎండి నజీర్. అట్లాగే అసిస్టెంట్ మీకు చప్పట్ల మధ్య చక్కటి విందు ఉందండి, చ- చప్పట్లు కొడదాం. సూపర్ సూపర్ అండి, అసలు మీరంతా సూపర్ అండి. రైట్, వీరు కార్యవర్గ సభ్యులు. నేనైతే ఒక మాట అన్న అన్నగా.
పుత్తూరు అంజుమన్ కమిటీ నూతనంగా ఎన్నుకున్న సందర్భంగా మరి ఒక నలభై సంవత్సరాల నుంచి స్నేహంగా ఉండబడిన మిత్రుడు అంజుమన్ ప్రెసిడెంట్ అయిన దానికి నేను మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా కమిటీకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన కమిటీ అభివృద్ధి కార్యక్రమాల్లో చొరవ చూపించి వెనకబడ్డ ముస్లిం సోదరులందరికీ కూడా అందరినీ ఉన్నత పరిస్థితులకి తీసుకొని వచ్చే పరిస్థితి మీ కమిటీ కల్పించాల్సిందిగా కోరుకుంటూ, అదే మాదిరిగా ఈ సమావేశానికి గౌరవనీయులు మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐజీగా సేవలు, నిజాయితీగా సేవలు అందించిన మన ఇక్బాల్ గారు, ఆయన ఇప్పుడు కొంతకాలము ముస్లిం సీఈఓ కూడా పనిచేసినాడు మన హజ్ వక్ఫ్ బోర్డుకు. ఆ సమయంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి మన ప్రొద్దుటూరు పట్టణాన్ని గురించి సమగ్రంగా ఆయనకు బాగా తెలిసిన వ్యక్తి, దగ్గర అనంతపురం జిల్లా వాడు. ఇంకా చాలామంది వేదిక మీద ఉండబడిన ప్రతి ఒక్కరికి, వచ్చిన మీకందరికీ కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు, నలభై నలభై ఐదు వరకు ఉన్నారు. పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏముందంటే, కొన్ని వందల సంవత్సరాల కిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదులు నిర్మాణం చేసి, ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు, సరైన బండ్ల సౌకర్యం లేదు. ఎంతెంత బండరాళ్ళను తీసుకొని వచ్చి మసీదులను కట్టారు పూర్వీకులు మనందరి కోసం. రాబోయే వాళ్ళు, రాబోయే మా ముస్లిం సంతతం కూడా సంతతి అంతా కూడా మనం కట్టిన మసీదుల్లో ప్రార్థన చేసుకొని అల్లాకు దగ్గర కావాలని ఒక మంచి మనసుతో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదులు నిర్మాణాలు చేసి, మళ్ళా ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చెడ్డలు చూస్తారో లేదో అని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు. ఇంతకంటే గొప్ప దేవుళ్ళు నిజంగా వాళ్ళు దేవుళ్ళు అనుకోవాలి. మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు. ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటున్నాం. నిరంతరము అభివృద్ధి కోసం పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఎంత అల్లా ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరము సమానమని చెప్పినాడు. అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు. అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అల్లాను నిరంతరము ప్రార్థన చేయాలి. మనమందరం అనుకుంటుంటాం ఏదో అల్లా అనుకుంటుంటే సార్లేమని. ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారో, నన్ను గురించి నిరంతరము తపన పడుతున్నాడు అనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక, లేకపోతే అల్లా దగ్గర కాడు మనకు. ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తా ఉండబడినప్పుడు కూడా మనసులో అల్లా అనుకుంటుంటే సరిపోతూ ఉంటుంది.
ఏ కులాలైనా కూడా ఇతర కులాలలో కానీ, శ్రీరామచంద్రుడు కానీ, సాయిబాబా కానీ, మహమ్మద్ క్రిస్టియన్ మతం కానీ, ఎవరైనా కూడా నామస్మరణను వినకుండా ఎవరైతే చేసుకుంటూ ఉంటారో, ఎక్కువ సమయాన్ని దేవుని ప్రార్థనలో ఎవరైతే గడుపుకుంటూ వాళ్ళు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవునికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పాళ్ళు అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి మీరందరూ కలిగించుకొని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. రేపు తెల్లవారేసరికి ఒక రోజు మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతూ ఉంది, కరెక్టేనా? అది ఎవరు ఆలోచించడం లే. రేపు ఇది చేస్తాం, మొన్నటి ఇది చేస్తాం, వచ్చే నెల చేస్తామని మనం మనం అన్నీ మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పక, అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు బతికే పరిస్థితిలో ఒక రోజు తగ్గిపోయింది, నేను అల్లాకి ఎంత దగ్గరే ప్రయత్నం పోగొట్టుకున్నాను అనే ఆలోచన ఎవరు చేయడం లే. అల్లా సేవలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఇది సత్యం. ఏ కులాలు మతాల్లో అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాలా. తోటి మనుషులను ప్రేమించాలా, బంధువులతో బాగుండాలా, అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలి. మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ మానవ జన్మ ఇచ్చినారు. ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారో, రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ గొప్ప జన్మ. ఇది ఈ జన్మ ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకొని నిరంతరం ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటూ ఉండబడినప్పటికీ నేను నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నామస్మరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఫైనల్గా మీరు అల్లా దగ్గరికి చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి, దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదొక దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి. ఈ అంజుమన్ కమిటీ బాధ్యతలు ఏం చేస్తే మనం ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కలుగజేస్తాం, అభివృద్ధి చేయగలుగుతాం, వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతామనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి. కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినారు. ఆ ఆస్తులన్నింటినీ సద్వినియోగం చేసుకొని మనం దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మసీదు మసీదులకు ఉండబడిన వచ్చిన రూముల ద్వారా కానీ, భూముల ద్వారా కానీ, ఏ ఇతర సంస్థల ద్వారా కానీ వచ్చిన ప్రతి రాగ పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గట్టిగా చప్పటిద్దామండి. చక్కటి సందేశం అందించిన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి చిరు సత్కారం. గట్టిగా చప్పటిద్దాం సార్. గౌరవ సభ్యులందరూ లేచి నిలబడాలి సార్. అట్లాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్.